Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlogలో నిన్న మా బాబు బర్త్డే జరిగిందండి. సండే జూన్ 2 మా బాబు బర్త్డే అన్నమాట. తెలంగాణ అవతరణ దినోత్సవం రోజు మా బాబు బర్త్డే. సో ఇక ఆ రోజైతే మేము ఎలా స్పెండ్ చేసామనేది vlogని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఒక మంచి కామెంట్ కూడా పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు vlogలోకి అయితే బాబు హాస్టల్లో జాయిన్ చేసామని చెప్పాను కదా. ఇక హాస్టల్కి వెళ్ళేసి 1 వీకే అవుతుంది. సో ఇక తను మమ్మీ రాను మమ్మీ, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇక రాను, అనవసరంగా టైం వేస్ట్ అయిపోతుంది మమ్మీ అంటే సర్లే నాన్న అనేసి ఇక వాడిని అయితే తీసుకొని రాలేదండి, ఇంటికి తీసుకొని రాలేదు. ఇక హాస్టల్కి వెళ్ళేసాము. హాస్టల్కి నేను ఇంట్లోనే చికెన్ బిర్యానీ చేసుకొని వెళ్ళాను. మా పిల్లలకి చెప్పాను కదా అండి, అవుట్ సైడ్ ఫుడ్ అంటే అంత ఇష్టంగా తినరు. సో అందుకోసం అనేసి నేనే ఇంట్లోనే బిర్యానీ చేసుకొని తిని వెళ్ళాను. ఇక నేను మా వారైతే హాస్టల్లో లంచ్ చేసాము. హాస్టల్లో లంచ్ కూడా బాగానే ఉంటుందండి. సాంబారు, ఒక పచ్చడి, ఒక ఫ్రై, పకోడీ లాంటిది, చపాతీలు అన్నీ కూడా పెడతారు. మనం ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి మనకు నచ్చుతుంది. పిల్లలు అదే రెగ్యులర్గా తింటారు కాబట్టి వాళ్ళకైతే నచ్చదు. మా పిల్లలు ఆల్మోస్ట్ ఎక్కువగా అసలు తినరండి హాస్టల్ ఫుడ్. నేను ఎక్కువగా పచ్చళ్ళు అని, స్నాక్స్ అని అవి ఇవి చేసుకొని వెళ్ళిపోతూ ఉంటా పిల్లల కోసము. అయినా కూడా పిల్లలు సిక్ అవుతూనే ఉంటారు. ఇక లంచ్ చేసిన తర్వాత మేము బయటికి వెళ్ళి కేక్ తీసుకొద్దామని మేము బయటికి వెళ్తూ ఉంటే వీళ్ళ ఫ్రెండ్స్ రూమ్కి రమ్మని పిలిచారన్నమాట. రూమ్కి రమ్మంటే మేమన్నాం అప్పటికే మేము వెళ్తాం నాన్న, కేక్ తీసుకొని వచ్చి కేక్ కట్ చేస్తామని అంటే ఆ పిల్లలు ఆంటీ ఒక్క నిమిషం, 1 minute 1 minute aunty అనేసి ఇక పైకి అయితే తీసుకొని వెళ్ళారు. పైకి తీసుకెళ్ళగానే కేక్ ముందు పెట్టేశారండి. మేము అసలు షాక్ అయిపోయాము. ఏంటి నాన్న కేక్ అని అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళకి కాల్ చేసి, వాళ్ళ మమ్మీకి కాల్ చేసి, మమ్మీ కేక్, మా ఫ్రెండ్ బర్త్డే మమ్మీ, ఇంట్లోనే కేక్ చేసుకొని రా మమ్మీ అని అంటే పాపం తనేసి పింక్ కలర్ చున్నీ వేసుకుని చూసారండి. తన పేరు ఉమాదేవి గారు. ఇంకొక పక్కన ఉండేది శ్రవంతి గారు. తనేమో బిర్యానీ వేసుకొని వచ్చింది, ఈ ఉమాదేవి గారేమో కేక్ వేసుకొని వచ్చారు. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించిందండి. ఇక కేక్ తీసుకొని వచ్చేసి సర్ప్రైజ్గా కేక్ కట్ చేయమని కానీ తను అన్నారు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. వీళ్ళు పరిచయం అయి 15 డేస్ అలా అవుతుంది ఫ్రెండ్స్. కాకపోతే చాలా క్లోజ్ అయిపోయారండి. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు వేరు వేరు రూమ్స్లో ఉండే, ఇక తర్వాత వీళ్ళు బాగా క్లోజ్ అయిపోయి ఒకే రూమ్కు షిఫ్ట్ అయిపోయారు. షిఫ్ట్ అయిపోయి ఇలా కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేశారు. సర్ప్రైజ్ కేక్ కటింగ్ ప్లాన్ అయితే రెడీ చేశారండి. మాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. బాబు ఫస్ట్ బర్త్డే బయట జరుపుకోవడం అంటే ఇంట్లో లేకుండా టెంపుల్కి వెళ్ళకుండా ఇదే ఫస్ట్ బర్త్డే అన్నమాట. చాలా బాధ అనిపించింది. కానీ ఈ పిల్లలు చేసిన పనికి అయితే చాలా హ్యాపీ అనిపించింది. చూసాడా, ఏదైనా దేవుడు చాలా గ్రేట్ అండి. నేను ఏడుస్తూ ఉంటే బాబు బర్త్డే రోజు ఏడవకమ్మా, నీకు పిల్లలు బాబు హ్యాపీగా ఉండేటట్టుగా నేను ఒక ప్లాన్ చేస్తా అన్నట్టుగా వీళ్ళందరితో కూడా కేక్ కటింగ్ ప్లాన్ చేశాడని అనుకుంటున్నానండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళకైతే చాలాసార్లు thanks చెప్పుకున్నాను. వాళ్ళైతే భలే అన్నారు, అంటే అన్నారు, ఏంటండి పదే పదే thanks చెప్తూ ఉన్నారు, మేమైతే మా పిల్లలకైతే మీరు చేసుకురారా, మీ పిల్లలందరూ హ్యాపీగా ఉండాలండి, బాగా చదువుకుంటే అంతే సరిపోతుంది, మీరు ఊరికే thanks చెప్పకండి అనేసి కూడా పాపం వాళ్ళు అలా ఫీల్ అయిపోయారన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక అక్కడే అందరం కలిసి కూడా కేక్ కట్ చేసాము. ఇక్కడ ఒక వీళ్ళు పక్కన బ్లాక్ షర్ట్ వేసుకుని టీ షర్ట్ వేసుకున్నాడు కదా, వాళ్ళ నానమ్మ అన్నమాట తను. ఇక ఎంతైనా పెద్దవాళ్ళతో బ్లెస్సింగ్స్ తీసుకోవాలి కదా అనేసి ఆమె బ్లెస్సింగ్స్ అయితే, ఆ అమ్మ బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించాను మా బాబుకి. ఆ అమ్మ కూడా చాలా బాగా దీవించింది. ఇక తర్వాత వీళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా అందరు కేక్ పెట్టి తినిపించేశారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు మేము కేక్ తీసుకొచ్చి కట్ చేసి మేము ప్లాన్ చేద్దాం అనుకుంటే వాళ్ళే ప్లాన్ చేసేసారు మాకు. చాలా చాలా సడన్ సర్ప్రైజ్ ప్లాన్ అంట. మా వాడికి కూడా తెలియదు, తెలియకుండా నైట్ కాల్ చేసి వాళ్ళ మమ్మీ వాళ్ళకి కాల్ చేసి కేక్ తీసుకొని రమ్మని చెప్పారంట. మా వాడు కూడా ఫుల్ హ్యాపీ, మమ్మీ నాకు కూడా తెలియదు మమ్మీ అని ఇంకా వాడు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. చాలా బాగా అనిపించిందండి. ఇక ఎప్పుడు కూడా ఇలానే ఉండండి, ఇలానే ఉండండి నాన్న, గొడవలు పడకండి, హ్యాపీగా చదువుకోండి అనేసి చెప్పేసి కథ బయటకైతే వచ్చేసినామండి. ఇంకా వాళ్ళకి ఫ్రెండ్స్ వాళ్ళకి చాక్లెట్స్ డ్రింక్స్ తీసుకుంటాం మమ్మీ అని అన్నాడు. సరే అనేసి బయటికి వచ్చేసి పక్కన ఒక బేకరీ ఉంటే ఇలా కేక్ కొంచెం ఒక చిన్న పీస్ తీసుకొచ్చి కట్ చేసుకొని మేమైతే తింటున్నాము. పెద్ద కేక్ తీసుకుందాం అనుకున్నాము, కానీ ఇక వద్దులే మమ్మీ అనవసరంగా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ కూల్ కేక్ అంటే ఈ సమ్మర్లో వట్టిగానే కరిగిపోయినట్టు అయిపోతుంది, టేస్ట్లెస్ అయిపోతుంది, వద్దు మమ్మీ అని అంటే ఇక మళ్ళీ పిల్లలు ఇద్దరు కూడా హాస్టలే కదా అండి, సో ఇక కేక్ వద్దు మమ్మీ అని అంటే సరేలే నాన్న అనేసి బయటకు వచ్చేసి అయితే ఇలా చిన్నగా కేక్, కాఫీ కేక్ అలాంటిది చాక్లెట్ కేక్ తీసేసుకొని తినేసి కొంచెం స్నాక్స్ లాగా తినేసి, అప్పుడే బిర్యానీ తిన్నారు కదా పిల్లలు, ఏమీ తినలేకపోతున్నారు. మా పిల్లలు కూడా అంత బయట ఫుడ్ అయితే ఎక్కువగా ఇష్టపడరండి. ఇంకా బర్త్డేస్ పార్టీస్ ఏదైనా కానీ వాళ్ళకి అంతగా హడావిడిగా చేయడం ఇష్టం ఉండదు. జస్ట్ నేను వాళ్ళ డాడీ ఇంకా వాళ్ళ పిన్ని ఉంటే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు, మా చెల్లి అండి. కాకపోతే ఇక తను లేదని కొంచెం ఫీల్ అయిపోయారు. ఇక ఏం చేద్దాం, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఇదే ఫస్ట్ బర్త్డే వాడు బయట జరుపుకోవడం, సెలబ్రేట్ చేసుకోవడం మేము. ఇక ఓకే అనేసి ఏనైనా మన మంచికే నాన్న, బాగా చదువుకోండి, నెక్స్ట్ ఇయర్ గ్రాండ్గా చేసుకుందాం లే నాన్న అంటే సరే mummy I love you mummy అని చెప్పేశారు. ఇక మా వారికి మళ్ళీ మేము once again happy birthday daddy అనేసి చెప్పేసి ఇక మేమైతే మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయామండి. వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్స్, డ్రింక్స్, స్వీట్స్ తీసుకొని రూమ్కి అయితే జాయిన్ చేసేసి మా పాపను కూడా హాస్టల్లో జాయిన్ చేసి మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక యాజ్ యూజువల్ ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ ఏడుపు, మా వారు ఓదార్పు, ఇవన్నీ మామూలే. ఇదేనండి ఈరోజు vlog. నచ్చితే like, share, comment and subscribe. Thank you.